వచ్చిన చోటు యమా సేఫ్. నెక్స్ట్ పది నిమిషాల్లో టపాకాయ సౌండ్ అదురుద్ది.
నువ్వు రారా, వచ్చి పని చూడు. రోజు ఉండే గొడవే.
రండ్రా,
రండి చూసుకుందాం.
ముట్టుకుంటే మట్టను, సిక్కకుంటే చిక్కెను, చిక్కెను చిన్నన్న టేపు వెయ్యి టక్కను, తేలిగ్గా సిక్కావా సితక బాదుడు, కాస్త కష్టపెట్టినావా అన్న కొల్లబొడతాడు.
ఏంది ఎగతాళా? ఏడ్రాళ్ళు?
ఇప్పుడు పాటలో చెప్పింది తెలవలేదా? పాటలో తెలవకపోతే ఇంక ఫైటే.
అన్నా ఉండనా, నేను మాట్లాడి సోతాను. అట సెట్ అవ్వలేదనుకో, అప్పుడు నువ్వు మాసుగా ఎంట్రీ ఇవ్వు. ఏందబ్బా ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషనా? పబ్జీ డ్రెస్ వేసుకొచ్చారు, ఒక్కడికి సెట్ అవ్వాల. మోహన్ చెడు బోచి బోచేయాలి. ఏయ్, కొంచెం తగ్గి మాట్లాడు. ఎవరు ఏరియానో తెలుసుగా.
ఎవరేరియారా?
సీఎం ఏరియారా.
మనకు చెప్తున్నాడు రోయ్, సీఎం ఏరియా మాకు తెలదా?
వారిని కామెడీయా నోట్ చేసుకుంటారా. ఇది సి మైకేల్ ఏరియా.
ఎవడ్రా మైకేలు? పిలవరా మైకేల్ని.
హ్యాపీ దీవాళి మిత్రమా.
కళ్ళజోడు మాత్రం గౌరవంగా ఉంటది.
మైకేలు, ఇది నీకు మంచిది కాదు.
సెకండ్ ముందు వచ్చి నేను చెప్పాల్సిన డైలాగ్ ఆడు చెప్పి ఊగిపోతున్నాడు చూసావా?
మహంజుడు అణిగిపోయిన ఆట మామలా. పోరా, నువ్వు
మైకేలు, స్టూడెంట్స్ ని మాకు అప్పగించు. వాళ్ళు పోలీసులు మెసేజ్ చేసుకున్నారు.
అయ్యో, పోలీస్ మీద చేసాడా? అయితే పంపక తప్పదు. ఆనందన్న.
ఓకేనన్నా.
మన విద్యామూర్తులారా బయలుదేరుటకు సిద్ధం కండి, వచ్చేయండి, మనం దుమ్ము లేపేద్దాం.
రండి రండి.
Sir, first year students.
ఏంది మైకేలా, వీళ్ళు స్టూడెంట్సా?
మరి నువ్వు పోలీసా?
సరే, మేము పోలీసులం కాదమ్మా, నువ్వెవరు?
ఆ గురువు గారు, మా ఏరియాకి గురువు గారు.
కరెక్ట్ రా.
ట్వింకులు అంకులు సూపర్ స్టార్.
రే నువ్వంట్రా?
ఐదారు వేలు పేమెంట్ అంటే వచ్చాన్నా, నీ ఏరేం తెలియదన్నా, వస్తాన్నా.
ఆటతో వర్కౌట్ అవ్వదు కానీ స్ట్రైట్ గా పనిష్మెంట్.
అయితే ఏం చేస్తావు గురు? మరి పాస్ గురు.
వర్కౌట్ అవుతుంది డొనాల్డ్, మినిమం గ్యారంటీ. ఎవరితో స్టార్ట్ చేద్దాం?
ఇప్పుడు ఏ నడుచుకుంటూ ఒక ఆతరగాడు లగెత్తుకొస్తాడు, ఆడితేనే నువ్వు మొదలెట్టు.
చెప్పినట్టే వస్తున్నాడు పడ్డాడు.
ఏంది మైకేలా ప్లాస్టిక్ తగులుతా? అందుకే నిలబడి ఆడుతున్నాడు. ఇదిగో ఇతని మీదే ఇరగది కొడుకు.
Thanks.
అన్నా నీ పేరు చెడగొట్టాలనే ఒక గ్రూప్ రెడీ అయిందన్నా. నువ్వు కాలేజ్ కూల్చమన్నావని నీ ఫేస్బుక్ అకౌంట్ లో కూడా పెట్టారన్నా వాళ్ళు.
నా అకౌంట్లో
అచ్చచ్చచ్చి నాకు తెలుసన్నా, నువ్వు పెట్టుండు. ఆ నీచ్ కమ్మిన అడ్మిన్ పనే కదా అది.
ముందాన్ని పనిలో నుంచి తీసిపారేనా? ఇదే అలవాటై కూర్చుంది వాడికి. పోనీలే అనుకుంటే నీ వీడియోని డబ్బింగ్ చేసి పంపుతున్నాడు. ఆ చండాలను ఎట్ట చూడమంటావు? నువ్వేమో ఊడి ఊడని కొడుతూ ఉంటివాయా.
నువ్వు రాన్నా, వచ్చి నీ బిడ్డల్ని చూడు చూడు. నీ పిల్లకాయల్ని కొట్టమని నువ్వే డమ్మీ పోలీసులు పంపించావని పిచ్చి కూతురుకు వస్తున్నారన్నా.
మైకేల్,
చిచ్చి చిచ్చి చిచ్చి, ఇప్పుడు ఎందుకంటే టెన్షన్ అవుతున్నావు? నీ మనసులో ఏముందో నాకు తెలియదా? దాన్ని బాగా చదివే పిల్లకాయలు కట్నే చెప్పేస్తాను. ఏంది నీకు ఓకేగా? నీకు ఓకేలే. ఇదిగో పిల్లకాయలు, కాలేజీని కోల్చరంట అన్న హామీ ఇచ్చిండు. ఇయ్యాలే ఆ ఆర్డర్ విప్పి పారేసి కొత్త జియో పాస్ చేస్తున్నాడంట. వాయ్యో అన్నా, ఇప్పుడు కనుక నువ్వు చెయ్యెత్తావు అనుకో పిచ్చ మాసుగా ఉంటదన్నా. ఇతను ఇతను ఇత ఇతే బాబు ఊరుకో. మనసులో ట్రాజడీ తెలుస్తుంది, బయటకు నవ్వుతున్నట్టుండు. ఏం చేస్తాం, ఇమేజ్ ఇమేజ్.
మైకేలు.
ఏందిరా, ఏంది ఏంది అట్ట టైంలో ఆయుధాలన్నీ స్లిపోతున్నాయి, ఏంది ర్యాగింగా?
కావాలనే పడేశాం గురు.
మొత్తం తీసి భద్రంగా దాయండి, పెద్దోళ్ళు ఉన్నారు, పైన కింద పడొచ్చు. ఎత్తకండ్రా పోల్దండ. పది నిమిషాల్లో ఆ జియో నువ్వు పాస్ చేయకపోతే ఇంకో పూలదండతో రేపు నిన్ను చూడ్డానికి నేను మీ ఇంటికి వస్తా. కానీ అది చూడ్డానికి నువ్వే ఉండవు. ఇవ్వరా పూలదండ.
చెప్పు బాబాయ్ బొమ్మ.
చూడమ్మా, మీ ఏరియాకి వచ్చిన మా ఏరియా కుర్రాళ్ళు ఇంకా రాలేదమ్మా.
అప్పుడే బండ్లో పంపామే.
ఏంది ఆటోలోనా?
రోజ్ పౌడర్ ఎక్కడుంది? రోజ్ పౌడర్ ఎక్కడే? వద్దులే, కాకపడింది.
ఏంటి క్వీన్? క్వీన్ మేరీ మావకి చెప్పకుండా ఏడికి పోతున్నా?
అమ్మ చెప్పొద్దండి నీకే విషయం.
ఓ సేవ పట్టకే సౌండ్ ఎక్కువైంది. యవ్వా కమ్ here.
ఏంటమ్మా బయటికి వెళ్ళేటప్పుడు ఎక్కడికి వెళ్తున్నామని అడగకూడదమ్మా.
అయితే ఎక్కడి నుంచి వస్తావు? యాడికి పోతున్నారు అందరూ?
మూవీస్ బిడ్డకి భూతం పట్టిందంటమ్మా. పాపం తాత పేరే కలవరిస్తున్నాడంట. నేను ఒకసారి పోయి చూసొత్తానమ్మా.
ఈ ముసల్ది ట్రాక్ మార్చిపోతుంది, యాడో తంతుంది.